ఏపీలో రాజకీయంగా కొత్త సమీకరణలు తెరతీస్తున్న వాతావరణం కనిపిస్తోంది. కూటమి కట్టడం నుంచి గెలుపు వరకు కీరోల్ పోషించిన pawan kalyan తన పంథా మార్చుకుంటున్నారు. కాలంతో పాటు ఆయన భావజాలం కూడా మారుతోంది. ప్రస్తుతం ఉద్యమ భావాలను వదిలి సనాతన ధర్మం అంటున్నారు. సనాతన ధర్మ ప్రచారానికి సిద్ధమవుతున్నారు. దీని వెనుక అసలు వ్యూహం మాత్రం వైసీపీ బలపడకుండా కంట్రోల్ చేయడమే అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. వైసీపీపై పవన్ ను అస్త్రంగా ప్రయోగించడంలో బీజేపీ, టీడీపీ రెండు పక్కాగా ముందుకు వెళ్తున్న తీరే కనిపిస్తోంది. ఏపీలో అధికారంలో ఉన్న కూటమిలో టీడీపీ తరువాత రెండవ అతిపెద్ద పార్టీగా జనసేన ఉంది. ఎన్డీఏకు నమ్మకమైన మిత్రుడిగా పవన్ నిలిచారు. కూటమి ప్రభుత్వం మరింత కాలం అధికారంలో ఉండాలని పవన్ భావిస్తున్నారు. ఆయన దీని మీద అనేక సార్లు ప్రకటనలు కూడా ఇచ్చారు. ఏపీలో మళ్లీ వైసీపీ అధికారంలోకి రాకూడదని పవన్ గట్టిగా భావిస్తున్నారు. వైసీపీ వస్తే రాష్ట్రం అభివృద్ధి చెందదని ఆయన ఆలోచిస్తున్నారు. కూటమిలో ఎలాంటి పొరపొచ్చాలు చోటు చేసుకోకుండా చూసేందుకు తానే ఎక్కువగా తగ్గి ఉంటున్నారు. ఇది చాలా సందర్భాల్లో చూసిందే. పదవుల మీద తనకు ఎలాంటి వ్యామోహం లేదని ఇటీవల జనసేన క్యాడర్కి ఆయన రాసిన బహిరంగ లేఖ కూడా వైరల్ అయింది. ఏపీ అభివృద్ధి తనకు ముఖ్యమని పవన్ స్పష్టంగా చెప్పారు. వైసీపీకి రాయలసీమ రీజియన్లో బలం ఉంది. ఇటీవల ఎన్నికల్లో ఆ పార్టీ ఓడినా ఎక్కువ ఓటు షేర్ అక్కడే దక్కింది. తక్కువ మార్జిన్తోనే అక్కడ చాలా సీట్లు వైసీపీ కోల్పోయింది. దాంతో మళ్లీ పుంజుకోవడం అన్నది పెద్ద కష్టం కాదని వైసీపీ భావిస్తోంది. రాయలసీమలో వైసీపీ తిరిగి బలపడకుండా చూసేందుకు పవన్ కొత్త వ్యూహాలు రచిస్తున్నారు. వైసీపీని సీమ జిల్లాలోని కట్టడి చేస్తేనే ఏపీ రాజకీయాల్లో కూటమికి తిరుగు ఉండదని ఆయన భావిస్తున్నారు. అంతేకాదు, ఇప్పటికే గోదావరి జిల్లాలో జనసేన బలంగా ఉంది. ఉత్తరాంధ్రలో కూడా విస్తరిస్తోంది. దక్షిణ కోస్తా జిల్లాలతో పాటు రాయలసీమలో బలం పుంజుకుంటే ఫ్యూచర్లో పార్టీకి అది హెల్ప్ అవుతుందని భావిస్తున్నారు. అందుకే నాగబాబుతో జనంలోకి జనసేన తొలి మీటింగ్ ని రాయలసీమలో చిత్తూరు జిల్లా పుంగనూరులో పెట్టించారు. మార్చి నెలలో జనసేన పెద్ద ఎత్తున ప్లీనరీని నిర్వహిస్తోంది. ఈ ప్లీనరీ తరువాత పవన్ జిల్లాలు టూర్లు పెట్టుకున్నారు. ముఖ్యంగా రాయలసీమలోని కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం జిల్లాలలోనే ఎక్కువగా పవన్ పర్యటించేలా జనసేన ప్రణాళికలు రచిస్తోంది. రాయలసీమలో బలిజ సామాజిక వర్గం అధికంగా ఉంది. వారిని జనసేన వైపు తిప్పుకుంటే అక్కడ గట్టి పట్టుని సాధించవచ్చు అన్నది pawan kalyan వ్యూహంగా ఉంది. అదేవిధంగా వైసీపీకి దన్నుగా ఉన్న బలమైన మరో ప్రధాన సామాజిక వర్గాన్ని కూడా జనసేన వైపు తిప్పుకుంటే వైసీపీని పూర్తి స్థాయిలో నిలువరించవచ్చు అన్నది ఒక ఎత్తుగడగా ఉంది. మొత్తం మీద చూస్తే అందరి చూపు జనసేన మూడు రోజుల ప్లీనరీ మీద ఉంది.